విద్యాబుద్ధులు చెప్పి మీ ముందు మాట్లాడగలిగే స్థాయికి నాకు జ్ఞానాన్ని ప్రసాదించిన మా గురువులందరినీ స్మరించుకుంటూ, ఎందుకంటే జీవితంలో అమ్మా నాన్నలు చాలా ప్రధానమైనవి. అమ్మా నాన్నల వల్ల ఈ మానవ జన్మ మనం ఎత్తగలిగాం, ఈ మానవాళితో పాటు మనం సంచరించగలుగుతున్నాం, అనేక విషయాలు నేర్చుకోగలుగుతున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా అమ్మా నాన్నలకు మనం రుణపడి ఉండాలి. అందుకనే మీరు రాబోయే వినాయక చవితిలో కూడా అమ్మా నాన్నల యొక్క విశిష్టాన్ని గురించి, వైశిష్ట్యాన్ని గురించి మనకు చెబుతారు. వినాయక చవితి అప్పుడు కథ చదువుతారా మీ అందరూ? వినాయక చవితి కథ నేను మీతో మాట్లాడుతున్నాను. నేను ఒక మీ దగ్గర నుంచి అనేక సమాధానాలు రాబడతాను, చాలా ప్రశ్నలు అడుగుతాను మిమ్మల్ని. కాబట్టి ఎన్ఆర్ఐ విద్యార్థులు మీరందరూ కూడా మీలో ఉన్న సామర్థ్యం, ఎన్ఆర్ఐ పాఠశాలలో, కాలేజీలో మీరు నేర్చుకుంటున్న విషయాలు తెలుసుకోవడానికి నాకు ఒక గొప్ప అవకాశం. ఇది ఒక మహత్తరమైన ఆడిటోరియం, ఇది మహతి ఆడిటోరియం. మహతి అంటే నారద మహర్షి యొక్క వీణ. అటువంటి ఆడిటోరియంలో మనం అంతా కూర్చున్నాం కాబట్టి మంచి విషయాలు మాట్లాడతాం. ఈ సెల్ ఫోనుల్లో ఉండేవాళ్ళు, సెల్ ఫోనుల్లో మాట్లాడేవాళ్ళు, ఎందుకంటే నేను టీచర్గా పనిచేశాను కాబట్టి ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో అని ఇక్కడి నుంచే గమనించగలను. ఆ తర్వాత పోలీస్ ప్రశిక్షణ కూడా తీసుకున్నాను కాబట్టి ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం ఆలోచిస్తున్నారు అన్నది కూడా తెలుసుకోగలను. కాబట్టి వారిని స్టేజ్ మీద పిలిపించి మాట్లాడతాను. కాబట్టి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఎక్కడైనా మార్పు, ఎక్కడైనా అటు ఇటు తల తిరిగినా నాకు వెంటనే తెలిసిపోతుంది, ఆ తలని ఇక్కడికి తీసుకొస్తాను. కాబట్టి ముఖ్యంగా వినాయక చవితి గురించి మాట్లాడతాం. వినాయక చవితి రోజు కథ చదువుతాం. ఆ కథలో వినాయకుడికి కుమారస్వామికి ఎవరు దేవతల యొక్క అధిపతిగా ఉండాలి అని నిర్ణయం జరిగినప్పుడు వారు ఏం చెబుతారంటే, ఎవరైతే అన్ని సముద్రాల్లో అన్ని నదుల్లో మొదటిగా స్నానం చేసి వస్తారో వాళ్లకు ఆ పీఠాన్ని ఇస్తామని చెబుతారు. అప్పుడు వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం మీద వెళ్ళిపోతాడు. కానీ గణపతి అక్కడే ఉండిపోతాడు. తన శరీరం, తన శరీర ఆకృతి ఇవన్నీ తెలిసి కూడా నాకు ఈ విధమైన పరీక్ష పెట్టారు అని చెప్పి గణపతి ఏం చేస్తాడంటే అమ్మా నాన్నల చుట్టూ ప్రదక్షిణ చేయడం మొదలు, పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయడం మొదలు. అటు నెమలి వాహనం మీద వెళ్ళిన కుమారస్వామికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నది నుంచి స్నానం చేసి అప్పుడే బయటికి వస్తున్న గణపతి కనిపిస్తాడు. మొత్తం చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత అమ్మా నాన్నల దగ్గర గణపతి కనిపిస్తాడు. అప్పుడు అంటాడు కుమారస్వామి, అన్నగారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోక నేను పరిగెత్తాను కాబట్టి వీరందరికీ అధిపతి వారే ఉండాలి అని చెప్పి నిర్ణయిస్తాడు. కాబట్టి ఇందులో మనకు తెలియజేసేది ఏంటంటే, అమ్మా నాన్నల చుట్టూ తిరిగిన గణపతి ఏ విధంగా ఆ స్థానాన్ని సంపాదించగలిగాడో మనం కూడా ఎవరైతే అమ్మా నాన్నలకు ఆ విధమైన విలువ ఇచ్చి వారి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటామో మనం కూడా ఆ స్థాయికి ఎదగగలము అని మనకు రాబోయే వినాయక చవితిలో మీరందరూ చదివే కథ ద్వారా మనందరికీ తెలుస్తుంది అన్నమాట. కాబట్టి జీవితంలో మొట్టమొదటిగా మనం ఈ ప్రాముఖ్యత ఇవ్వాల్సింది అమ్మా నాన్నలు. కానీ చాలా మంది పిల్లలు అమ్మా నాన్నలతో కొట్లాడుతుంటారు ఈ మధ్య. అమ్మా నాన్నలు ఎప్పుడూ కూడా మన అభివృద్ధిని కోరుకుంటారు, మన శ్రేయస్సును కోరుకుంటారు. మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చినా, కొద్దిగా ఇబ్బంది కలిగినా అమ్మ ఆ రోజు నిద్రపోతుంది. మీరు నిద్రపోతుంటే మీ పక్కన కూర్చుంటారు. నాన్న తను తినకున్నా కూడా మీరు తిన్నారా లేదా అని చూసుకుంటారు. కాబట్టి అమ్మా నాన్నలకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమైన విషయం అన్నది ప్రథమంగా మీ ముందు ప్రస్తావిస్తుంది.
అమ్మ నాన్న పాదాలకు ఇవ్వాలి.
రెండవది, మన జీవితంలో మార్పులు తీసుకొచ్చేవాళ్ళు మన ఉపాధ్యాయులు. అంటే ఉపాధ్యాయుల యొక్క గొప్పతనం వల్ల మనము ఈ స్థాయిలో మనం ఉండగలుగుతున్నాం.
మొదటి ప్రాధాన్యత.
మీ గూగుల్లో ఏదో తెలుస్తుంది, మీ చాట్ జీపీటీలో ఏదో తెలుస్తుంది, లేకుంటే మాకు ఏ పాఠాలు కావాలన్నా మేము గూగుల్లో చూసుకోవచ్చని మీరు మాట్లాడుకుంటున్నారు ఇవాళ. కానీ గూగుల్ నేర్పని పాఠాలు ఎవరు చెబుతారంటే గురువు మాత్రమే పాఠాలు చెప్పగలడు అన్నది నా ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి మనం అమ్మా నాన్నల తరువాత గురువులకు ఆ స్థానం ఇవ్వాలి అన్నది ముఖ్య విషయం. రేపు టీచర్స్ డే జరుపుకుంటున్నాం మనం అందరం. కాబట్టి రేపు జరగబోయే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కూడా మనందరికీ పాఠాలు చెబుతున్న ఉపాధ్యాయులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేయాలి. వాళ్ళ నా వయసు తక్కువ ఉండొచ్చు వాళ్ళ, కానీ అయినా కూడా జ్ఞానం వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. మనల్ని అంధకారం నుంచి వెలుతురులోకి తీసుకొచ్చే వాళ్ళే గురువు. కాబట్టి అటువంటి గురువుల్ని గౌరవించే తత్వం భారతీయ తత్వం. కాబట్టి అమ్మా నాన్నలను గౌరవించడం, గురువులను గౌరవించడం, ఈ రెండు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో గొప్ప స్థానాలు
అమ్మ నాన్నని
వెళ్ళగలరు, గొప్ప స్థానాలను చేరుకోగలరు అన్నది చరిత్ర చాలా చెబుతుంది మనకు.
కాపాడుకోవాలి.
కాబట్టి విద్యార్థులందరికీ, పిల్లలందరికీ నేను చెప్పడం ఏంటంటే, అమ్మా నాన్నలను గౌరవించడం, గురువులను గౌరవించడం, ఈ రెండు విషయాలు చేస్తే మనకు తెలియకుండగానే అనేక ఆశీర్వాదాలు మనకు దొరుకుతాయి. ఆ తర్వాత ఈరోజు ఎన్ఆర్ఐ విద్యా సంస్థల యొక్క ఫ్రెషర్స్ డే మరియు ఉపాధ్యాయ దినోత్సవం, ఈ రెండు జరుగుతున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నాకు మంచి మిత్రులు. ఆ తర్వాత ఈ కాలేజీలో ఉన్న ప్రముఖులందరూ కూడా చాలా ఆత్మీయులు మాకు. ముఖ్యంగా మా ప్రసాద్ గారు కావచ్చు, తర్వాత వచ్చేసి మన డైరెక్టర్ తిలక్ బాబు గారు కావచ్చు, తర్వాత శంకర్రావు గారు, భాస్కర్ రావు గారు కావచ్చు, తర్వాత రవి గారు కావచ్చు, వీరందరూ కూడా తెలిసిన వ్యక్తులు. ఎప్పుడూ కూడా గొప్ప వ్యక్తులు సమాజం గురించి ఆలోచిస్తారు. అంటే భావి తరాలు బాగుండాలని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా కాలేజీని స్థాపించి మీ అందరికీ కూడా మంచి చదువు అవ్వాలి, మీరందరూ కూడా మంచి విశిష్టమైన స్థానాలకు వెళ్ళాలని చెప్పి దూరదృష్టితో వాళ్ళు దార్శనికులుగా ఈ కాలేజీని ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేయాలి మనం. ఆ విధమైన వ్యక్తులు మీ యొక్క ఉన్నతి కోసం కాలేజీ పెట్టి వాళ్ళు నిస్వార్థంగా చేస్తున్న సేవలకు మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. పదవ తరగతి వరకు, ఆ తర్వాత గవర్నమెంట్ కాలేజీలోనే ఇంటర్మీడియట్ కూడా చేశాను. నాకు ఇంటర్మీడియట్లో చేరగానే నాకు నచ్చిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అది చెప్పాలి మీకు. ఎందుకంటే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు స్కూల్లో చదువుతున్నప్పుడు మమ్మల్ని అందరినీ బెంచీల మీద ఎలా కూర్చోబెట్టేవాళ్ళు అంటే హైట్ ప్రకారం కూర్చోబెట్టేవాళ్ళు. నేను పొడవుగా ఉండేవాడిని చిన్నప్పటి నుంచి కూడా, కాబట్టి నాకు ఎప్పుడు కూడా చివరి బెంచ్ వచ్చేది. కానీ నాకు ఎప్పుడు కూడా మొదటి బెంచీలో కూర్చోవాలన్నది చాలా ఆసక్తి నాకు. కానీ ఇంటర్మీడియట్లోకి రాగానే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా ప్రిన్సిపల్ గారు మొదటి రోజు అసెంబ్లీలో ఎవరు ఎక్కడైనా కూర్చోవచ్చు అని చెప్పారు. కాబట్టి ఆ రోజు చాలా ఆనందించిన వ్యక్తుల్లో నేను ఒకడిని. కాబట్టి మొదటి బెంచ్ వీడకుండా రెండు సంవత్సరాలు మొదటి బెంచ్లోనే కూర్చొని నా రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ నేను ముగించాను. కాబట్టి ఇంటర్మీడియట్ అన్నది నేను ఎప్పుడు కూడా మర్చిపోలేని నా జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు అందరూ కూడా ఇంటర్మీడియట్లోనే చదువుతున్నారు. అంటే మనలో ఒక ఆనందం, నేను స్కూల్ స్టూడెంట్ని కాదు, ఇప్పుడు నేను కాలేజీకి వెళుతున్నాను అన్నది ఒక రకమైన స్థానం మనలో మనకు కల్పించుకున్న స్థానం. ఆ తర్వాత ఇది అయిపోగానే ఈ రెండు సంవత్సరాల తర్వాత నేను యూనివర్సిటీకి వెళతాను. అంటే ఈ ఇంటర్మీడియట్ చదివితే, ఈ ఇంటర్ పూర్తయితే నేను యూనివర్సిటీకి ఎంటర్ అవ్వడానికి నాకు అర్హత వస్తుంది అన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. మీరు ఎటు వెళ్ళాలి, ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలా, మెడికల్ వైపుకు వెళ్ళాలా, లేకుంటే కామర్స్ దిశగా వెళ్ళాలా, లేకుంటే ఆర్ట్స్ దిశగా వెళ్ళాలా అన్నది నిర్ణయిస్తుంది. కానీ ఎన్ఆర్ఐ కాలేజీలో మీరందరూ కూడా ఎంపీసీ మరియు బైపీసీ తీసుకొని మీ యొక్క భవిష్యత్తును మీరు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు నా సందర్భంలో కూడా జరిగిన కొన్ని విషయాలు చెబుతాను. నేను పదవ తరగతిలో మా స్కూల్లో నెంబర్ వన్ ఫస్ట్ ర్యాంక్లో వచ్చాను. ఆ తరువాత ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలి.
అప్పుడు నా ముందున్న సమస్య, బైపీసీలో జాయిన్ అవ్వాలా, ఇంటర్మీడియట్ అంటే ఎంపీసీలో జాయిన్ అవ్వాలా అని ఆలోచిస్తున్న తరుణంలో మా తెలుగు మాస్టర్ మా ఇంటికి వచ్చారు. అంటే అప్పుడు చూడండి గురువులు ఎంత శ్రద్ధ చూపించేవారు. మా తెలుగు మాస్టర్ మా ఇంటికి వచ్చి మా నాన్నగారితో మాట్లాడారు, మీ వాణ్ణి ఎంపీసీలోను బైపీసీలోను జాయిన్ చేయకండి, ఎందుకంటే వాడిలో నాయకత్వ లక్షణాలు చాలా ఉన్నాయి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, మేము స్కూల్లో గమనించేవాడు. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్ దిశగా వెళ్ళాలి. ఇంజనీరింగ్ అయితే నాలుగు సంవత్సరాలు పడుతుంది, కాబట్టి ఇతన్ని అలా కాకుండా మూడు సంవత్సరాలే డిగ్రీ చేసే విధంగా కనుక మనం చేయగలిగితే, కాబట్టి ఎంపీసీ బైపీసీ ఈ రెండు ఇప్పించకుండా ఇవన్నీ హెచ్ఈసిలో జాయిన్ చేయండి అని చెప్పారు. అంటే హిస్టరీ, ఎకనామిక్స్ అండ్ కామర్స్, ఈ సివిక్స్ సారీ ఈ ఈ గ్రూప్లో జాయిన్ చేస్తే రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ పూర్తవుతుంది. ఆ తర్వాత మూడు సంవత్సరాలు డిగ్రీ చేసిన తర్వాత డైరెక్ట్గా సివిల్ సర్వీసెస్లోకి వెళ్ళిపోతే వీడి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పారు. అంటే నా ముందు ప్రశ్న, ఎంపీసీలో జాయిన్ అవ్వాలా, బైపీసీయా, లేకుంటే ఇదే? ఎందుకంటే మా నాన్నగారు ఇంజనీర్, ఆయన కూడా ఎంపీసీ చేసి ఆయన అనంతపురం జేఎన్టీయూలో చేసి వారు ఇంజనీర్గా సెలెక్ట్ అయ్యారు. మా అమ్మగారు టీచర్. కాబట్టి అప్పుడు ఆ పరిస్థితిలో కూడా, ఎందుకంటే నా ఇంటర్మీడియట్ అనుభవాలు మీకు చెబుతున్నాను, అప్పుడు ఫైనల్గా మా నాన్నగారు ఏమన్నారంటే, సివిల్ సర్వీసెస్ వస్తుందో రాదో తెలియదు, కాబట్టి ఇంజనీరింగ్ దిశగా వెళితే బాగుంటుందని నన్ను అడిగారు. నీవు ఎంపీసీలో జాయిన్ అవుతావా, బైపీసీలో జాయిన్ అవుతావా? నాకు పెద్ద డ్రాయింగ్ ఆర్ట్ అంత గట్టిగా వచ్చేది కాదు, ఎందుకంటే బైపీసీలో చాలా వేయాలనుకుంటారు మీరు, చార్ట్స్ ఇవన్నీ కూడా. కాబట్టి నేను బైపీసీ చేయలేనని చెప్పాను మా నాన్నగారు. సో ఆ విధంగా ఫైనల్గా ఎంపీసీలో జాయిన్ అయ్యాను. ఎంపీసీలో జాయిన్ అయ్యి కూడా మళ్ళా బ్రహ్మాండంగా మా గురువుల గారి సహాయంతో బ్రహ్మాండంగా ముందుకొచ్చాం. ఆ తర్వాత ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం, ఆ తర్వాత ఆర్ఈసీ వరంగల్లో చదివాను నేను, బీటెక్ మెకానికల్ చేశాను, ఆ తర్వాత ఐఐటిలో ఎంటెక్ చేశాను, ఆ తర్వాత సివిల్ సర్వీసెస్కి వచ్చి ఐపీఎస్లో జాయిన్ అయ్యాను. కాబట్టి ఇది నా ప్రయాణం. కాబట్టి ఈ ప్రయాణంలో ప్రతి విషయం కూడా తల్లిదండ్రులు, గురువులు వాళ్ళ పాత్ర ఏంటని చెప్పడానికి ఈ విషయాలు మీకు చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి నిర్ణయాల తర్వాత మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీ ముందు ఇంజనీరింగే వెళ్ళాలా, మెడికలే వెళ్ళాలా, మరి వేరే ఆల్టర్నేటివ్స్ లేవా, ఐఐటికే వెళ్ళాలా, లేకుంటే ఇతర కాలేజెస్ ఉన్నాయి, ఇలా చాలా ఉంటుంది. సమాజంలో అనేక విషయాలు మాట్లాడుకుంటుంటారు. ఐఐటి ఉంది, జేఈ రావాలి, మెయిన్ రాయాలి, అడ్వాన్స్డ్ రాయాలి, తర్వాత నీట్ రాయాలి, ఇలాంటి రకరకాల విషయాలు ఉంటాయి. కానీ నేను మీ అందరికీ చెప్పడం ఏంటంటే, శ్రద్ధ పెట్టి చదవండి, శ్రద్ధతో చదవండి. ఏ విషయాన్నైనా మీరు శ్రద్ధతో చదివితే ఎక్కడికి వెళ్ళాలో మీరు ఖచ్చితంగా అక్కడికి వెళతారు. కేవలం ఐఐటిలో చదివినంత మాత్రానే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారన్నది ఎక్కడా నియమం లేదు. మామూలు కాలేజీలో చదివిన వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు మీ అందరికీ తెలుసు, మన పూర్వ రాష్ట్రపతి వారు. వారు మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని, మద్రాస్ అంటే చెన్నైలో, ప్రస్తుత చెన్నైలో ఆయన చదివారు. చదివి ఆయన ఆ స్థానానికి వెళ్ళారు. సత్య నాదెండ్ల గారు మన మైక్రోసాఫ్ట్ అధినేత, ఆయన మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఆయన చదివారు. ఆ తరువాత నారాయణమూర్తి గారు ఇన్ఫోసిస్ అధినేత, ఆయన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అని మైసూర్లో చదివారు. కాబట్టి మనం ఎక్కడ ఏ కాలేజీలో చదువుతున్నాం అన్నది ప్రాముఖ్యం కాదు. మనం ఏ కాలేజీలో వెళ్ళినా కూడా మనము ఏ విధంగా తయారయ్యి ప్రిపేర్ అయ్యి ఏ విధంగా మనం దేశాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ విధమైన టెన్షన్లో ఉండకండి. మీరు ఎక్కడికి వెళ్ళినా నా ఉనికిని నేను చూపిస్తాను, ఎక్కడికి వెళ్ళినా నాలోని సామర్థ్యాన్ని నేను ప్రదర్శిస్తాను అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఏమవుతుందంటే బ్రహ్మాండమైన విజయాలు సాధించగలరు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నిద్దాం మనం ఖచ్చితంగా. ఐఐటీకి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, ఎన్ఐటికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, ట్రిపుల్ ఐటీకి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, ఎయిమ్స్కి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, ఇంజనీరింగ్ కాలేజెస్, మెడికల్ కాలేజీలో చదువు. కాబట్టి ఆ విధమైన ప్రిపరేషన్తో గనక మనం ముందుకు వెళ్ళగలిగితే మన జీవితాలు బ్రహ్మాండంగా ఉండగలవు అన్నది మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయం. దీనికోసం మనం ఏం చేయాలి అన్నది మీ ముందున్న ఒక పెద్ద సమస్య. దాన్ని కొన్ని విషయాల ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఒక అబ్బాయి ఉన్నాడు మీలా. ఒక అబ్బాయి గ్రాడ్యుయేషన్ అయిపోయింది, బిఏ చదివాడు. ఆ తర్వాత అతనికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, అంటే ఎంఏ చేయాలి. కానీ ఆ పిల్లవాడికి లిటరేచర్ మీద చాలా ఇంట్రెస్ట్, సాహిత్యం అన్నది చాలా ఇంట్రెస్ట్ ఆ మహానుభావుడికి. కానీ వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఆ ఎంఏ లిటరేచర్ చేయడానికి వాళ్ళ ఇంట్లో పుస్తకాలు లేవు. ఆ పుస్తకాలు కొనుక్కోవడానికి ఆ అబ్బాయి దగ్గర డబ్బులు లేవు. అప్పుడు ఏం చేశాడంటే, వాళ్ళ బంధువులు ఒక అతను ఎంఏ లిటరేచర్ చేసిన వ్యక్తి, ఎంఏ ఫిలాసఫీ చేసిన వ్యక్తికి వెళతాడు. ఇంటికి వెళితే అతను పుస్తకాలన్నీ కూడా అప్పుడే కట్టలు కడుతుంటాడు. ఎందుకంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఎంఏ ఫిలాసఫీ అయిపోయింది, ఇంక ఈ పుస్తకాలను నేను బయటికి అమ్మి కొన్ని డబ్బులు తెచ్చుకుంటానంటే ఆ సందర్భంగా ఈ అబ్బాయి అక్కడికి వెళతాడు. వెళ్ళి అడుగుతాడు, ఇవేం పుస్తకాలు అంటే ఎంఏ ఫిలాసఫీ పుస్తకాలు. మరి ఆ పుస్తకాలు నాకు ఇస్తావా అంటే అతను ఏమంటాడంటే, నీకు ఎంఏ లిటరేచర్ ఇష్టం కదా, మరి ఈ ఫిలాసఫీ పుస్తకాలు మరి నువ్వు ఎలా తీసుకుంటావంటే ఆ అబ్బాయి అంటాడు, నాకు లిటరేచర్ చేయాలని ఉంది, కానీ నా ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, కాబట్టి నేను ఫిలాసఫీ ఈ పుస్తకాలనే ఉపయోగించుకొని నేను ఎంఏ ఫిలాసఫీ చేస్తానని చెప్పి ఆ పిల్లవాడు తన మనసును మార్చుకున్నాడు.
లిటరేచర్ మీద తనకున్న అభిమతం ఏదైతే ఉందో, అభీష్టం ఏదైతే ఉందో దాన్ని మార్చుకొని ఎంఏ ఫిలాసఫీ తీసుకొని బ్రహ్మాండంగా ఎంఏ ఫిలాసఫీ చేస్తాడు. ఆ తర్వాత పిహెచ్డి చేస్తాడు. ఏ కాలేజీలో అయితే పీజీ చేస్తాడో అదే కాలేజీకి, అదే యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఆ అబ్బాయి ఎదుగుతాడు అన్నమాట. ఆ అబ్బాయి ఎదుగుతాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు, మనమందరము టీచర్స్ డే అని ఎవరి పేరున జరుపుకుంటున్నామో ఆ మహానుభావుడే నేను చెప్పిన ఉదాహరణ. ఎంఏ లిటరేచర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడం వల్ల ఫిలాసఫీ తీసుకుని అందులో ఉత్తీర్ణుడై అదే యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఎదిగిన మహానుభావుడు ఆ వ్యక్తి. ఆయన పేరు మీద మనం చేసుకున్నాం. ఎవరైనా? డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అంటే చూడండి, మనం ఏమనుకుంటామంటే చాలాసార్లు నాకు ఇష్టమైనది నేను చదవలేను అని మనం చాలా చెప్పుకుంటుంటాం మనకు. కానీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తనకు ఇష్టమైన విషయాన్ని కూడా పక్కకు పెట్టి వేరే విషయాన్ని తీసుకుని దాన్ని ఇష్టంగా మార్చుకొని ఒక విశిష్టమైన స్థానాన్ని చేరుకుని మొత్తం దేశానికే ఉపాధ్యాయ దినోత్సవం ఆయన పేరు మీద జరిపే విధంగా చేసుకున్నాడంటే మనం ఆలోచించండి. అందువల్ల ఇది ఇష్టం లేదు, అది ఇష్టం లేదు, ఏది చదివినా అది ఇష్టంగా ఎవరైతే మార్చుకుంటారో వాళ్ళు ఆ విధమైన స్థానాలను చేరుకోగలరని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవితం నుంచి మనం తెలుసుకోవాలి. ఆయన ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా అయ్యారు. ఆ తర్వాత భారతదేశానికి ఉపరాష్ట్రపతి, ఆ తర్వాత భారతదేశానికి రాష్ట్రపతి, భారతరత్న అవార్డు తీసుకున్నారు. ఆయన చెప్పలేదు ఈ విషయం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను చెయ్యని అనలేదు. మనం చాలా మంది చెప్తుంటాం, ఈ సబ్జెక్టు నాకు ఇష్టం లేదు, ఈ విషయం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఏ విషయం కూడా అలా ఉండదు. ఏ విషయాన్నైనా ఇష్టంగా మనం చదవడం మొదలు పెడితే అది బ్రహ్మాండంగా మనల్ని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్ళగలదు అన్నది మీకు ఉదాహరణ ఇచ్చాను అది. కాబట్టి మొట్టమొదట మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఏది చదివినా ఇష్టంగా చదవాలి అన్నది మీరు కూడా ఆ స్థాయికి చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఫస్ట్ ఏంటి నేను చెప్పేది మీ అందరికీ, ఏది చదివినా ఇష్టంగా చదవాలి, కష్టంగా చదవకండి. ఏది చదివినా ఇష్టంగా చదివితే బ్రహ్మాండంగా మనం వెళ్ళగలం. ఇంకొక మహానుభావుడు గురించి చెబుతాను, ఆయన ఎవరో మీరే చెప్పాలి. అతను మద్రాసు పోర్టులో క్లర్క్గా పనిచేసేవాడు. మద్రాసు పోర్టులో క్లర్క్గా పనిచేసేవాడు. అతనికి మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. మ్యాథ్స్ ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్ళేవాడు. అప్పుడే తెలిసిపోయింది మీకు పేరెవరు.
Very good. మళ్ళా ముందు కథ చెప్తాను. ఆయన కథ అంటే విషయం ఎంత ఇష్టం అంటే దానిలో ఎంత లోతులకు వెళ్ళాడో మీకు అందరికీ తెలియాలి. ఆయన లండన్కు వెళ్ళాడు పై చదువులు చదవడానికి. అక్కడ హార్డీ అని ఒక ఆయన, ఆయన ఒక ప్రొఫెసర్, ప్రొఫెసర్ హార్డీ. కానీ మనవాడు ఇక్కడ చెన్నై నుంచి, మద్రాసు నుంచి లండన్కు వెళ్ళగానే అక్కడ ఏముంటుందంటే చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ చలిలో జ్వరం వచ్చింది. దాంతో అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అప్పుడు ఆయన చూడడానికి హార్డీ గారు వస్తారు, ప్రొఫెసర్ హార్డీ. మామూలుగా మనం నూట నాలుగు డిగ్రీల టెంపరేచర్ వస్తే ఏం చేస్తాం మనం? రగ్గు కప్పుకొని పడుకుంటాం. కానీ హార్డీ గారు ఈ కుర్రవాడిని చూడడానికి వస్తారు. అప్పుడు ఈ అబ్బాయి అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా? మీరు ఎలా వచ్చారు మాస్టరు ఇక్కడికి అంటే, ప్రొఫెసర్ హార్డీ ఏమంటాడంటే, నేను ఒక ట్యాక్సీలో వచ్చాను అంటాడు. ఆ ట్యాక్సీ నెంబర్ ఏంటండి అంటాడు. అంటే ప్రొఫెసర్ హార్డీ ఏమంటాడంటే, అది పెద్ద గొప్ప నెంబర్ కాదు, పదిహేడు వందల ఇరవై తొమ్మిది అంటాడు. One thousand seven hundred and twenty nine అంటాడు. అప్పుడు ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు ఆ వ్యక్తి. ఏమంటాడు? మాస్టారు, అది చాలా గొప్ప నెంబర్ అండి, దాన్ని ఆ నెంబర్ని మీరు ఎలా తీసి పడేశారు అంటాడు. అంటే అప్పుడు ప్రొఫెసర్ హార్డీ అడుగుతాడు, ఈ నెంబర్ గొప్పతనం ఏంటి అంటే ఆయన అంటాడు, గణిత శాస్త్రంలో రెండు సమేషన్ ఆఫ్ క్యూబ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి చేయగలిగిన ఒకే ఒక number one seven two nine అంటాడు. అదెలా అంటాడు ప్రొఫెసర్ హార్డీ అంటే, వన్ సెవెన్ టూ నైన్ ఎలా రాయొచ్చు అంటే మనం ten cube plus nine cube అంటాడు. టెన్ క్యూబ్ అంటే ఎంత? Ten into ten into ten ఎంత అయింది? థౌజండ్. నైన్ క్యూబ్ అంటే nine into nine into nine, eighty one into nine, seven twenty nine. రెండింటిని కలిపితే one thousand seven hundred and twenty nine వస్తుంది. దీన్ని ఇంకో విధంగా కూడా మనం చేయొచ్చు అంటాడు. Twelve cube plus one cube అంటాడు. ట్వెల్వ్ క్యూబ్ అంటే twelve into twelve into twelve, one forty four into twelve, one seven two eight. One cube is one. ఈ రెండింటిని కలపండి ఎంత అవుతుంది? One seven two nine. కాబట్టి గణితంలో ఈ వన్ సెవెన్ టూ నైన్ తప్ప ఇంకా వేరే ఏ సంఖ్యను కూడా ఈ విధంగా మనం వ్యక్తం చేయలేదని ఒక స్టూడెంట్ ప్రొఫెసర్ హార్డీకి చెబుతాడంటే చూడండి, ఆ విద్యార్థి గణిత శాస్త్రం మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో ఆ విద్యార్థి. అంటే ఏదైనా విషయాన్ని మనం ఇష్టంగా చేసుకుంటే దానిలో మనం చరిత్ర సృష్టించవచ్చు అని మనందరికీ తెలుసు. ఆ విద్యార్థి ఎవరో మీకు తెలుసు. ఎవరు? శ్రీనివాస రామానుజన్. శ్రీనివాస రామానుజన్. కాబట్టి చూడండి, ఈ రెండు ఉదాహరణలు మీకు ఎందుకు ఇచ్చాను అంటే, ఒక విషయాన్ని గనక ఇష్టంగా చదివితే మనం ఏ స్థాయికి చేరుకోగలము అన్నది అటు సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత చరిత్ర నుంచి ఇటు శ్రీనివాస రామానుజన్ గురించి కూడా నేర్చు. శ్రీనివాస రామానుజన్ సినిమా చూసారా మీరు ఎవరైనా?
వీలైతే చూడండి, the man who knew infinity అంటారు. ఇన్ఫినిటీ అంటే ఏంటి? What is infinity? మనందరికీ చెప్పేది one by zero is infinity, అంతే కదా? Tan zero is zero, tan ninety is infinity, tan ninety is sine ninety by cos ninety, sine ninety is one, cos ninety is zero, so one by zero is equal to infinity. కానీ శ్రీనివాస రామానుజన్ గారికి టైటిల్ ఏంటో తెలుసా? The man who knew infinity. కాబట్టి ఆ విధంగా ఆ జీవితాన్ని ఆ విధంగా సాధించగలిగిన వ్యక్తి. కాబట్టి నేను మీకు చెప్పే మొట్టమొదటి విషయం ఏంటంటే, ఏది చదివినా ఇష్టంగా చదవండి. ఆ ఇష్టంగా చదివినప్పుడు ఆ విషయం మీ చేతుల్లో ఫింగర్ టిప్స్ లో ఉంటుందన్నమాట. ఆ విధంగా ఏ ప్రశ్న అడిగినా కూడా మీరు సాల్వ్ చేయొచ్చు. ఆ స్థాయికి ఎన్ఆర్ఐ విద్యార్థులు ఎదగాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం, మా ప్రసాద్ గారు కానీ మేమందరూ కూడా. కాబట్టి ఏది చదివినా ఇష్టంగా చదవండి అని చెప్పడానికి ఈరోజు నేను మీ దగ్గరికి రావడం చేశాను. తర్వాత.